శుంబుడు మరియు నిశుంబుడు అనే ఇద్దరు శక్తివంతమైన అసుర సోదరులు బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందారు. ఆ వరం ప్రకారం వారిని ఏ మనిషి లేదా అసురుడు చంపలేరు. ఒకరోజు శంభుని సేవకులు చండుడు మరియు ముండుడు హిమాలయాల్లో ఉన్న దేవి దుర్గను చూశారు. ఆమె అందాన్ని చూసి మంత్రముగ్ధులయ్యారు. వెంటనే వారు ఈ విషయం శంభుని దగ్గర చెప్పారు. అప్పటికే శంభుడు దేవి దుర్గతో పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ కోరికతో తన దూత అయిన సుగ్రీవుడిని ఆమె దగ్గరకు పంపి పెళ్లి ప్రతిపాదన పంపించాడు. అయితే దుర్గాదేవి ఆ ప్రతిపాదనను నిశ్శబ్దంగా తిరస్కరించింది. దీంతో కోపించిన శంభుడు ధూమ్రలోచనుడు అనే అసురుడిని మరియు అతని గొప్ప సైన్యాన్ని దేవి దుర్గను బలవంతంగా తీసుకురావాలని పంపాడు. కానీ దేవి ధూమ్రలోచనుడితో పాటు అతని మొత్తం సైన్యాన్ని నాశనం చేసింది. తర్వాత చండుడు మరియు ముండుడు వచ్చారు. వారిని దుర్గాదేవి చంపేసింది. ఇతర మార్గం లేకపోవడంతో శంభుడు నిశంభుడు రక్తబీజుడనే భయంకరమైన అసురుడిని పంపారు. అతనికి ఒక శక్తి ఉండేది. అతని శరీరంలో ప్రతి రక్తపు బొట్టు నేలపై పడితే ఒక కొత్త రక్తబీజుడు పుట్టేవాడు. దేవి ఈసారి కాళీదేవిగా రూపం ధరించి అతని రక్తాన్ని తాగుతూ ఒక్క బొట్టు కూడా నేలపై పడకుండా చేసింది. అలా రక్తబీజుని సంహరించింది. చివరికి శంభుడు మరియు నిశంభుడే స్వయంగా యుద్ధానికి దిగారు. కానీ వారు మర్చిపోయారు, బ్రహ్మదేవుని వరం వారిని దేవతల నుండి రక్షించలేదు అని. వారి యుద్ధంలో దేవిదుర్గ శంభుని మరియు నిశంభుని సంహరించగా చివరికి అసుర శక్తుల పతనం జరిగింది.